ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన 15వ ఆర్థిక సంఘం నిధులు 46 లక్షల రూపాయలతో నూతనంగా కొనుగోలు చేసిన మీడియం సైజ్ కంపాక్ట్ మేయర్ నూర్జహాన్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. బుధవారం ఉదయం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నూతనంగా కొనుగోలు చేసిన కంపాక్టర్ మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందన్నారు. పారిశుద్ధ్య పనులు మెరుగుపరిచే చర్యల్లో భాగంగా సర్కిల్స్ వారీగా అవసరమైన పనిముట్లను గుర్తించి వాటిని కార్పొరేషన్కు సంబంధించిన వివిధ రకాల నిధులతో కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన 15వ ఆర్థిక సంఘం నిధులు 46 లక్షల రూపాయలతో మీడియం సైజ్ కంపాక్టర్ కొనుగోలు చేసి ప్రారంభించడం జరిగిందన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న 50 డివిజన్లలో 16 సర్కిల్స్లో ఉన్న చెత్తను డంపింగ్ యార్డ్కి తరలించడానికి 17 ట్రాక్టర్లు, 8 కంపాక్టర్లు ఉపయోగిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, ME Surendrababu, DE Razak, AE Sai, superintendent Sirajuddin, deputy mayor Vandanala Durgabhavani Srinivas, corporator Sabbana Srinivasarao, పలువురు శానిటరీ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Madam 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 madam.
అందుకని మళ్ళీ ఏమన్నా
మేడం మేడం మేడం.
బాగా వెనక్కి.
ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 15వ ఆర్థిక సంఘ నిధులతో 46 లక్షల రూపాయలతో మరి మీడియం సైజు కాంపాక్టర్ని కొనుగోలు చేసి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి పారిశుద్ధ్య పనులను మెరుగుపరిచే చర్యల్లో భాగంగా ఏదైతే అవసరమైనటువంటి వాహనాలు కానివ్వండి, ట్రాక్టర్స్ కానివ్వండి, కాంపాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మన ఏలూరు నగరంలో 50 డివిజన్లకు కూడా మరి 16 సర్కిల్స్కి సంబంధించి మరి 17 ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే మరి 8 కాంపాక్టర్స్ ద్వారా మరి డంపింగ్ యార్డ్కి చెత్తని తరలించేందుకు వినియోగించుకోవడం జరుగుతుంది. అలాగే అన్నీ కూడా ఏదైతే ఇంటి ఇంటికి చెత్త సేకరణకి సంబంధించి కూడా డస్ట్బిన్స్ కానివ్వండి, అలాగే పుష్ కార్ట్స్ కానివ్వండి, అవన్నీ కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవ శాసనసభ్యుల వారు కానీ మేము కానివ్వండి, మరి పారిశుద్ధ్య పనులు మెరుగుపరిచే చర్యల్లో భాగంగా అన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా కొనుగోలు చేసి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మరింతగా ఇవన్నీ కూడా శానిటేషన్ పనులన్నీ కూడా మరి పూర్తిగా మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటింటికి డోర్ కలెక్షన్కి వచ్చినప్పుడు కూడా తడి చెత్త పొడి చెత్త కూడా మరి వచ్చినటువంటి వారికి అందించాలి. అలాగే రోడ్ల పైన డ్రైన్లు కానివ్వండి, రోడ్ల పైన కానీ ఎక్కడా చెత్త వేయకుండా మరి ప్రజలు పూర్తిగా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఏలూరు కార్పొరేషన్ పరిధిలో గతంలో మనకి ప్రతి ఇంటికి 1 రూపాయి చొప్పున కలెక్ట్ చేస్తా ఒక 60 క్లాప్ ఆటోలు చెత్త కలెక్ట్ చేయడానికి ఉండేవి. అయితే నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రాకతోటే ఆ చెత్త పన్నును రద్దు చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతోటి పన్ను రద్దు చేయడంతో ఆ క్లాప్ ఆటోల ద్వారా కార్పొరేషన్కి నెలకి 40 లక్షల రూపాయల దాకా సుమారు బర్డెన్ పడుతుందని చెప్పి ఉద్దేశంతో ఆ క్లాప్ ఆటోలను తొలగించి వాటి ద్వారా మనం ఈ పుష్ కార్ట్స్, అదేవిధంగా కాంపాక్టర్స్, ఇతర వాహనాలతోటి కలెక్ట్ చేద్దామని చెప్పి ఒక ఆలోచనతోటి ఆర్థిక భారం తగ్గిద్దామని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పటికీ దాదాపు మున్సిపల్ కార్పొరేషన్లో 103 టన్నులు మెట్రిక్ టన్నులు చెత్త ఉత్పత్తి అవుతూ ఉంటే ఇప్పటికి మన దగ్గర ఒక 4 పెద్ద కాంపాక్టర్లు ఉన్నాయి. ఈ 4 పెద్ద కాంపాక్టర్ల ద్వారా సుమారు ఒక్కొక్క కాంపాక్టరు 2 ట్రిప్పులు ఊళ్ళో వేసినా కానీ ఒక్కొక్కటి 10 మెట్రిక్ టన్నుల కెపాసిటీ 80 మెట్రిక్ టన్నులు అవే లిఫ్ట్ చేస్తాయి. అదేవిధంగా ఈరోజు ఓపెన్ చేసినటువంటి కొత్తది ఒక చిన్న కాంపాక్టర్, ఇది 6 మెట్రిక్ టన్నులు. ఇవి 4 ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి 2 2 ట్రిప్పులు వేసినా కానీ 12 నాలుగులు 48 మెట్రిక్ టన్నులు టౌన్లో వచ్చేటువంటి చెత్త మొత్తం కూడా ఈ కాంపాక్టర్ల ద్వారానే లిఫ్ట్ చేసేటువంటి కెపాసిటీ కార్పొరేషన్ కలిగి ఉంది. అదేవిధంగా రీసెంట్గా 15 ఆర్థిక సంఘం నిధులతోటి మరొక కొత్తగా ఒక 15 ట్రాక్టర్లు కూడా కొనడానికి సమాయత్తమవుతూ ఉన్నాము. ఈ కొత్తగా వచ్చినటువంటి వాహనాలతోటి పట్టణంలో ఉన్నటువంటి శానిటేషన్ మొత్తాన్ని కూడా ఏదైతే తడి చెత్త పొడి చెత్త కింద కావచ్చు, అదేవిధంగా బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ కావచ్చు, ఇతరత్ర అవసరాల మొత్తానికి కూడా వీటిని వాడటం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో Duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.